ఓ జాబిలి ఓ వెన్నెల ఓ మలయా నెలమా, ప్రియురాలికి విరహాగ్నిని పెంపు చేయుమా. ఎంత లేత వలపులో ఎంత చాటు మోహములో, ఓ ఎంత ఘాటు ప్రేమయో. హలో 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 అండి. మా నాన్నకి ఈ పాట చాలా ఇష్టం అండి. మా నాన్న పాడుతూ ఉండేవాళ్ళు ఈ పాట చిన్నప్పుడు. ఆయన నోట్లోంచి విని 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 తర్వాత నాకు నాకు బాగా ఊహ తెలిసిన తర్వాత, బాగా పాటలు పిచ్చి బాగా ప్రబలిపోయిన తర్వాత ఈ పాట నేను సొంతగా నేను పాడుకోవటం మొదలుపెట్టాను. ఇవాళ ఎందుకు ఈ పాట పాడుతున్నాను అంటే, ప్రేమ ప్రేమ గురించి. ప్రేమ ఎంత బాగా చక్కగా ప్రేమించుకుంటారు ఇద్దరు, తర్వాత ఆ ప్రేమ ఎంత నీచంగా పెళ్ళి పెళ్ళైన తర్వాత ఎంత నీచంగా పెటాకులైపోతుంది అని ముక్కలు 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 ముక్కలు. అసలు నిజంగా వాళ్ళు ప్రేమించుకునేటప్పుడు అంత వాళ్ళకి కనుక నిజంగా తెలిస్తే గనక ఆ ప్రేమించి పెళ్లి చేసుకోవటం జరగదేమో అనుకుంటాను నేను. కాబట్టి ఏంటంటే నిజంగా ప్రేమించుకోవటం, ప్రేమించి పెళ్లి చేసుకోవటం, తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత మూడో మనిషి వచ్చిన తర్వాత ఆ మొదటి ఇద్దరు కూడాను విడిపోవటం అనేది మామూలు బాధాకరం, చాలా బాధాకరం అది మామూలుగా. ఎందుకంటే కొంత సెంటిమెంట్గా ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళకి, లేకపోతే ఎమోషనల్గా ఉన్న వాళ్ళకి మీ ముక్కలైపోతుందన్నమాట గుండెలు. మామూలుగా తీసి తూనా బొడ్డు అనుకునే వాళ్ళకి పెద్ద ఏం ఏం ఉండదన్నమాట. కాబట్టి ఎంత ఎందుకు చెబుతున్నాను అంటే, ప్రతి చోట మూర్తి ఎక్కడుంటే అక్కడ దుర్గతి కూడా ఉంటుందండి. దుర్గతి అనేవాళ్ళు దుర్గతి అనేవాళ్ళు ఎవరంటే ఒక వ్యాంప్ అనమాట. ఒక దరిద్రపు కొట్టు డ్యాన్సులు వేసుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ సినిమాలలో ఎవరితో పడితే వాడితో డ్యాన్సులు వేసుకుంటూ సినిమాల్లో ప్రతి ప్రతి వాడితో నేను అసిస్టెంట్ని, డ్యాన్స్ అసిస్టెంట్ని అసిస్టెంట్ని అని చెప్పి వాడితో వీడితో అడ్డమైనవన్నీ అడ్డమైన వేషాలన్నీ వేసుకుంటూ అడ్డమైన టైమింగ్స్లో అడ్డమైన పని వంక పెట్టుకుని తిరుగుతున్న ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఈ పనికి మాలిన ప బడుద్దాయి మనుషులు, మూర్తి లాంటి వాళ్ళని, లేకపోతే ఇట్లాంటివి పనికి మాలిన ఒక సెంటిమెంట్ లేని వాళ్ళని, ఒక ఒక వెన్నుపూస లేని వాళ్ళని వాళ్ళని ఎన్నుకుంటూ ఉంటారన్నమాట దుర్గతి లాంటి వాళ్ళు. అట్లాగూ మన బ్రాడ్ పిట్ ఉన్నాడు. బ్రాడ్ పిట్ అంటే హాలీవుడ్ స్టార్, పెద్ద స్టారు. ఎంత పెద్ద స్టారు అంటే మనకు ఒక మహేష్ బాబు లాంటి వాడు. మహేష్ బాబు కంటే కంటే కూడా ఎక్కువ సినిమాలు చేశాడు ఆయన, సినిమాలు ప్రొడ్యూస్ కూడా చేశాడు. నాకు చాలా ఇష్టం అండి బ్రాడ్ పిట్ అంటే. అయితే ఆయన షారూఖ్ ఖాన్ అనుకోండి, షారూఖ్ ఖాన్ లాగా లాంటి వాడు అనమాట. అంత గొప్ప అసలు అసలు మామూలు బ్రాడ్ పిట్ అంటే మామూలు మామూలు వాడు కాదనమాట. అయితే అతను చక్కగా ఒక అమ్మాయిని ప్రే ఒక అమ్మాయిని ప్రేమించుకున్నాడు. ఆ అబ్బాయి అతను ఎప్పుడు పుట్టాడంటే పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ పద్దెనిమిది నాడు డిసెంబర్ పద్దెనిమిది. అతను శాజిటేరియస్, కంప్లీట్గా చక్కటి శాజిటేరియస్. ఆ అమ్మాయిని ప్రేమించాడు, చక్కగా పెళ్లి చేసుకున్నాడు. అంతవరకు చాలా చక్కగా ఉన్నది వాళ్ళ వ్యవహారం అంతా బాగుంది. ఆ అమ్మాయి ఎవరిని ఏ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంటే ఏంజలీనా జోలీ గురించి మాట్లాడటం లేదండి, అంతకుముందు పెళ్లి చేసుకున్నాడు. జెన్నిఫర్ యానిస్టన్ అని ఫ్రెండ్స్ అనే ఒక ఎపిసోడ్ టీవీ సీరియల్లో చేసింది. అమ్మాయి చాలా చక్కగా చేసింది. నాకు యాక్చువల్గా చెప్పాలంటే స్వతహాగా ఆ అమ్మాయి అంటే నాకు పెద్దగా అందగత్తె అని నేను చెప్పలేను. కానీ ఏంటంటే వాళ్ళిద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాంటి వాళ్ళు. బ్రాడ్ పిట్టు అంటే శాజిటేరియస్, ఈ ఈ అమ్మాయి ఎవరు జెన్నిఫర్ యానిస్టన్, జెన్ అంటారు ఈ అమ్మాయిని. ఈ అమ్మాయి ఈ అమ్మాయి అయితే ఈ అమ్మాయి యాక్వేరియస్. యాక్వేరియస్ అంటే ఏంటంటే ఈ అమ్మాయి పదకొండో తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పుట్టింది. అంటే అతనికంటే ఈవిడ ఆరు సంవత్సరాలు చిన్న. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, చక్కగా మంచి చక్కగా కథ చెబుతున్నాను. ఎందుకంటే ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ట్రయాంగిల్ ఎందుకంటే మూడోది వచ్చినప్పుడు ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయిపోతుంది అనమాట. వీళ్ళిద్దరు కూడాను ప్రేమించుకున్నారు, చక్కగా పెళ్లి చేసుకున్నారు. ఎవరు? బ్రాడ్ పిట్టును ఏంజలి బ్రాడ్ పిట్టును జెన్నిఫర్ యానిస్టను. అసలు ఎంత మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఈ ఈ శాజిటేరియస్ శాజిటేరియస్ను యాక్వేరియస్ వీళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అండి. ఎంత మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే బంగారం లాంటి జంట అంట అనమాట. అట్లాగే శాజిటేరియస్ లిబ్రా కూడాను మంచి చక్కటి బంగారం లాంటి జంట అంటాను. మరి హేమమాలిని లిబ్రాను అట్లాగే శాజిటేరియస్ లిబ్రా కూడా మంచి బంగారం లాంటి జంట అనే అంట. కానీ జ ధర్మేంద్ర ఈ హేమమాలిని లాంటి డూప్లికేట్ జంట కాదు, మామూలు ఒరిజినల్గా చెబుతున్నాను అనమాట. అయితేనండి వీళ్ళిద్దరూ చక్కగా వాళ్ళని గోల్డెన్ గోల్డెన్ కపుల్ అనేవాళ్ళు. అసలు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు చాలా గొప్పగా అసలు ఎంత అసలు వాళ్ళు ఆ అమ్మాయికి ఏదో గొప్ప అమ్మాయి ఎక్కడికో వెళ్ళి షాపుకి వెళ్తే మంచి మంచం తీసుకున్నాడు అతను. పదివేల డాలర్లు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో పదివేల రెండు వేలల్లో అనమాట, రెండు వేల టైంలో టూ టూ థౌజండ్లో రెండు వేల సంవత్సరంలో పదివేల డాలర్లు పెట్టి అమెరికన్ డాలర్లతో అమ్మాయి బెడ్ కొనుక్కో కొన్నాడు. అంటే అప్పటికే బాగా డబ్బులు ఉన్నాడని ఉన్నాయనుకోండి. అయితే అట్లాగూ అంత గొప్పగా అయిపోయిన గొప్పగా అయిపోయిన తర్వాత మధ్యలో ఏంజలీనా జోలీ దూరింది వీళ్ళల్లో. ఈ అమ్మాయి ఎప్పుడు పుట్టింది? జూన్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు. అంటే ఏంటి, ఆ అమ్మాయి అరవై తొమ్మిదిలో జెన్నిఫర్ యానిస్టన్ కంటే ఆరు సంవత్సరాలు చిన్నది. అంటే బ్రాడ్ పిట్ కంటే పన్నెండు సంవత్సరాలు చిన్న. చాలా అద్భుతంగా అత్యద్భుతంగా ఉంటుంది. ఈవిడ జెమిని అనమాట. మనం గుర్తుందా మీకు ఈ మెరిల్ స్ట్రీప్ గురించి మాట్లాడుకున్నాము, ఈ మధ్య సురయ్య గురించి మాట్లాడుకున్నాము, జె జెమినీస్ గురించి మాట్లాడుకున్నాము. వాళ్ళు చాలా బాగుంటారు, చక్కగా కోలమొహంగా ఉంటారు అని. అట్లాగే ఏంజలినా జోలీ అద్భుతంగా ఉంటుంది. కానీ ఏంటంటే ఈ దరిద్రపు గొట్టు పనులు చేయటం మూలంగా నేను ఎప్పుడు కూడాను ఏంజలీనాని ఏంజలీనా జోలీని నేను ఇష్టపడలేదు. వీళ్ళు ఏం చేశారంటే ఏంజలీనా జోలీ వాళ్ళు కలిశారు, వాళ్ళిద్దరు కూడాను కలిసింది. అంతకుముందు ఏంజలీనా జోలీకి పెళ్ళయింది, రెండు సార్లు పెళ్ళయింది, పిల్లలు లేరు కానీ పెళ్ళయింది. కానీ ఏంటంటే వాళ్ళిద్దరికీ నువ్వు విడాకులు ఇచ్చేసేసి ఇతను ఇతనితో డేటింగ్ చేయటం మొదలుపెట్టిందనమాట. డేటింగ్ చేయటం మొదలుపెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు దాకా ఇద్దరు కలిసే ఉన్నారన్నమాట. ఇద్దరు కలిసే ఉన్నారు. తర్వాత పదహారులో ఇద్దరు సప సపరేట్ అయిపోయారు. ఈ లోపు ఏం చేశారంటే ఆరుగురు పిల్లలకి త పిల్ల తల్లిదండ్రులు అయ్యారు వీళ్ళు. అంటే ఆరుగురిలో ఎవరెవరు? బ్రాడ్ పిట్టు, ఏంజలీనా జోలీ గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళిద్దరు కూడాను రెండు వేల ఐదులో విడాకులు తీసేసుకున్నారు. ఆ అమ్మాయి ఆ అమ్మాయి గుండె పగిలిపోయింది. జెన్నిఫర్ యానిస్టను అసలు నన్ను చీట్ చేశాడు, నన్ను చాలా నాశనం చేశాడు అని మొత్తుకుంది, ఏడ్చింది, మొత్తుకుంది. ఆ అమ్మాయి బాధ అమ్మాయి పడింది. కానీ ఏంటంటే ఇట్లాంటప్పుడు ఏంటంటే మొగుళ్ళు ఎవడైతే వదులు వదులుతా ఇంకొక దానికోసం భార్యను ఎవడైతే వదులుకుంటాడో అట్లాంటి వాడు పాషాణ గుండె కాబట్టి ఏంటంటే వాడికి పట్టలేదనమాట. అట్లాగా అమ్మాయి ఎంత ముక్కలు ముక్కలు చేసుకుని గుండెని బాదుకుని చెరువులు చేసుకున్న గుండెలు చెరువులు చేసుకుని ఏడిచారా కానీ పట్టించుకోలేదు. కానీ ఏంటంటే రెండు వేల ఐదులో అయిపోయింది వాళ్ళు. అమ్మాయి సరిగ్గా జాగ్రత్తగా అమ్మాయి తప్పేసుకుంది. ఇంకా ఏం చే చేసేది ఏం లేక ఇది తగులుకున్నది. ఈ రెండు ఈ రెండు వేల సంవత్సరం నుంచి ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు వీళ్ళిద్దరూ బాగా తిరగటం మొదలుపెట్టారు. అంతకుముందే బాగా వీళ్ళిద్దరికి బాగా చనువు అయిపోయింది, బాగా వీళ్ళిద్దరూ బాగా తిరగటం మొదలుపెట్టారు. అయితేనండి వీళ్ళిద్దరూ ఆరుగురు పిల్లలకి తల్లి తల్లిదండ్రులు అయ్యారు. అంటే ముగ్గురిని అడాప్ట్ చేసుకున్నారు, దత్తు తీసుకున్నారు, దత్తత తీసుకున్నారు. ముగ్గురు మాత్రం వీళ్ళిద్దరు బయోలాజికల్ పిల్లలు అనమాట. ఈ ఏంజలీనా జోలీకి నిన్ను బ్రాడ్ పిట్కి. అట్లాగూ ఏదో బాగానే ఉన్నారనుకుంటే రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో డివోర్స్ చేసేసుకుని మొత్తం సెటిల్ చేసేసుకున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే మేము విడిపోయామని చెప్పారు. అయితే ఇంత నీచంగా ఇంత దరిద్రంగా జరిగింది. పోనీ ఎవరైనా బాగుపడ్డారా? పోనీ ఇప్పుడు జెన్నిఫర్ యానిస్టన్ను బ్రాడ్ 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 పిట్ వాళ్ళిద్దరు చక్కగా చక్కగా ఉన్నారు, చక్కగా అన్యోన్య దంపతులు. అసలు వాళ్ళని చూసి అందరు కూడా నిజంగా దిష్టి తగిలిందేమో అనిపిస్తుంది నాకైతే. దిష్టి అనేది కనుక నిజంగా ఒకవేళ ఉంటే కనుక ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడే అనిపిస్తూ ఉంటుందన్నమాట. అట్లాంటివి జరిగినప్పుడు నిజంగాను వీళ్ళు ఈ ఎవరు బాగు బాగుపడ్డారు వీళ్ళల్లో? ఎవరు ఎవరు బాగుపడ్డారంటే అమ్మాయి జెన్నిఫర్ యానిస్టన్ ఇంకా మొత్తుకుని మొత్తుకుని గుండెలు పగిలిపోయి వాడెవరినో పెళ్లి చేసుకుంది, ఎవరినో పెళ్లి చేసుకుంది, జస్టిన్ థిరో థిరోక్స్ అనేవాడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని వాడితో సరిగా ఉండలేకపోయింది. ఏముంది ఒక మాట చెప్పనండి, ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు ఆ మన ఆ మనసంతా కూడాను సెంటిమెంటల్గా అతనితోనే ఉండిపోతుంది పోతుంది. ఎందుకు అంటే వాళ్ళ మధ్యన ఉన్న అనుబంధం అలాగ డెవలప్ అవుతుంది. వాళ్ళ మధ్యన ఉన్న సెంటిమెంట్స్ కాలేదు, వాళ్ళు వాళ్ళు కన్సర్న్ ఒకళ్ళ మీద ఒకళ్ళు చూపించిన కన్సర్న్ ఒక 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 చక్క ప్యూర్ కన్సర్న్ అనమాట. అది ఎప్పటికీ మర్చిపోలే మర్చిపోదనమాట గుండె. అట్లాగూ ఆ అమ్మాయి థిరోక్స్ని పెళ్లి చేసుకుంది, మళ్ళీ విడిపోయింది. ఇప్పుడైతే సింగిల్ సింగిల్గానే ఉంటున్నది అమ్మాయి. సరే, ఇట్లా జరిగిపోయింది. తర్వాత వీళ్ళిద్దరు కూడా విడిపోయారు. పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో జోలీ నన్ను బ్రాడ్ పిట్ ఇద్దరు విడిపోయిన తర్వాత ఏం చేసింది చేశారంటే మొత్తం అఫీషియల్గా విడిపోయింది మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో సెటిల్మెంట్తో సహా అయిపోయింది. సో ముగ్గురు మూడు ముక్కలు అయిపోయారు. ఎవరి బతుకులు వాళ్ళు అయిపోయినాయి, ఎవరి బతుకులు వాళ్ళు అయిపోయినాయి. బాగా తాగుడుకు అలవాటు పడిపోయాడు, ఆల్కహాల్కి చాలా బానిస అయిపోయాడు. మరి ఈవిడ పోయి తగుదునమ్మా అనుకుంటూ ఈ జో జోలీ ఏంజలీనా జోలీ, ఎందుకంటే బ్రాంజలీనా అని కూడా ముదనష్టపు పేరు కూడా ఒకటి పెట్టి చచ్చారు. బ్రాంజలీనా బ్రాంజలీనా వీళ్ళని కనుక క్రికెట్ ప్లేయర్ ఉన్నాడు కదా మనకి, ఆ విరాట్ కోహ్లీను అనుష్కని మన క్రికెట్ ప్లేయరు సినిమా స్టార్ పెళ్లి చేసుకుంటే విరుష్క విరుష్క అని చచ్చారు కదా. అట్లాగే ఎందుకు వీళ్ళ దరిద్రపు కొట్టు పేర్లు పెట్టి చస్తారో ఏంటో. ఐశ్వర్యరాయి, అభిషేక్ బచ్చన్ కూడా ఇట్లాగే ఇంకొక ముండమోపి పేరు ఏదో పెట్టి చచ్చారు వీళ్ళు, ఈ మీడియా వాళ్ళు. అట్లాగే వీళ్ళకి మాత్రం బ్రాంజలీనా అనే పేరు పెట్టి చచ్చారు ఇంగ్లీష్ మీడియా. అయితేనండి మొత్తం సర్వనాశనం అయిపోయారు. ఇప్పుడు ముగ్గురికి మూడు ముగ్గురికి మూడు ముగ్గురు సపరేట్గా ఉన్నారు. ఆ ఏంజలీనా దాని బతుకేదో బతుకుతున్నది, ఇంకా ఎవరికి ఎర ఎరవేస్తుందో మరి మనకు తెలీదు. ఆ జెన్నిఫర్ యానిస్టన్ అక్కడ పడున్నది అట్లాగూ, అది ఎవరికో ఎరవేస్తుందా వేసేలాగానైతే దాని పర్సనాలిటీ అంత లేదు. కానీ బ్రాడ్ పిట్ కూడా తాగుబోతుగా అయిపోయి మన ఎఫ్ వన్ అనే మూవీ ఒకటి ఏదో చేశాడు, ఏదో చాలా మంచి బిజినెస్ అయిపోయింది అని ఏదో చస్తూ పడుతూ లేస్తూ లేస్తూ పడుకుంటూ లేకపోతే ముక్కుతూ మూలుగుతూ ఏవో తన తను యాక్టర్ కాబట్టి ఆ యాక్టర్ అని నిరూపించుకోవటానికి, అది అది నేను యాక్టర్ని అని చూపించుకోవటానికి ఏదో చెయ్యాలి కాబట్టి సినిమాలు చేస్తున్నాడు. కానీ ముందు ఉన్న అతని ఫేస్లో ముందు ఉన్న ఆ కళాకాంతులు అన్నీ కూడా పోయినాయండి. ఆ ఏంజలినా జోలీ సరే ఏం చేసుకుంటుందో అది మనకు అనవసరం. కానీ ఏంటంటే ఇలాంటి సర్వనాశనం చేసి ఎవరు ఎవరు ఎందుకు ఎలా చేస్తారో, ఎందుకు ఇట్లా ఎందుకు ఇలా పా పాడు చేస్తారో మరి మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. ఏంటంటే సాహిర్ లుధియాన్వి మా తర్వాత అమృత ప్రీతం ఇద్దరు ప్రేమించుకుని ఉన్నారు. పాపం వాళ్ళు వాళ్ళు సహజీవనం చేసుకున్నారు. తర్వాత ఇంకొక గాయని మూలంగా, ఒక సుధా మల్హోత్రా మూలంగా ఆవిడ వదిలేయాల్సి వచ్చింది. పోనీ ఎవరన్నా పోనీ వాళ్ళు వాళ్ళు ఏమన్నా సుధా మల్హోత్రా సాహిర్ లుధియాని లుధియాని ఏదన్నా కలిసి ఉన్నారా అంటే అది కూడా లేదు అని ఇవన్నీ కథ బాగా మాట్లాడుకున్నాం కదా. ఒకసారి కావాలంటే వెనక్కి వెళ్ళి చూసుకోండి ఒకసారి, అది మళ్ళీ ఇంకోసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అయితేనండి ఆ వీడియో చూసుకోండి. అయితే అట్లాగూ ఎవరికి ఎవరు ఈ మధ్యలో ఒకళ్ళు పానకంలో పుడకలాగా వస్తారండి, వచ్చి తగులుకుంటారు. తగులుకున్న తర్వాత మొదటి దానికి ఎక్కడో కాలుతుంది, కాలి చావు నీ బంధం, మీ చావు మీరు చావండి అని వదిలేసినప్పుడు వాడి జీవితం ముక్కలు ముక్కలైపోతుంది, వాడి సర్వనాశనం అయిపోతూ ఉంటాడు. అట్లా ఈ బ్రాడ్ పిట్ జీవితం కూడా సర్వనాశనం అయిపోయింది. అలా అసలే ఆల్కహాలిక్గా తయారయ్యాడు. అందులో ఇదిగో ఆ పిల్లలు ఒకటి పిల్లలు ముగ్గురు పిల్లలు ఏంజలీనా జోలీతో, ఆ కస్ట కస్టడీ ఆవిడ తల్లి దగ్గరే ఉన్న ఉన్నది ఉన్నది. కానీ ఏంటంటే విజిటేషన్ మాత్రం ఏదో విజిటింగ్ అవర్స్ ఇదంట్లాగు ఏదో వీక్లీ ఇన్నిసార్లు కలవచ్చు అని అట్లా ఇట్లాగని ఏవో ఆంక్షలు ఏవో ఉన్నాయి. కానీ ఏంటంటే ఇవన్నీ కూడా చూసి ఇవన్నీ ఆలోచించుకోవాలి మరి. అంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేటప్పుడు ఆలోచించుకోవాల్సింది ఏంజలీనా జోలీని. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఈ దొమ్మి దొమ్మి వ్యవహారాలు, ఈ అడాప్టెడ్ గిడాప్టెడ్, ఈ పనికి మాలిన పనులు చేయటానికి ముందు ఆలోచించుకోవాలి. చేసిన తర్వాత ఈ పిల్లలు ఏమవుతారు, ఇప్పుడు ఇప్పుడు విడిపోవాలి అన్నప్పుడు ఈ పిల్లల గతి ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాలి. అనాలోచితంగా ఆలోచించుకుంటే ఇట్లాగే ఉంటుంది. అన్నీ కూడాను ఏదో యవ్వనం వేడిలో ఏదో ఏదో చేసేస్తాము, ఏదో చేద్దాము, ఏదో అయిపోతుంది, ఏదో మనకి ఆ యవ్వనంతో పాటు మనకి ఒక సెలబ్రిటీ స్టేటస్ కూడా ఉంది అంటే ఆ సెలబ్రిటీ స్టేటస్ ఎంతో కాలం ఉండదండి, యవ్వనం కూడా ఎంతో కాలం ఉండదు. కానీ ఏంటంటే ఉన్నప్పుడే చక్కగా మంచిగా ఉన్న ఉన్నవాడు ఎవడో ఉంటాడో అట్లాంటి వాడు కాపురాలు సరి చేసుకుంటాడో, కాపురాలు చక్కగా బాగు చేసుకుంటాడో, సాధ్యమైనంత వరకు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటాడో వాళ్ళే పది పది కాలాల పాటు చరిత్రలో మిగిలిపోతారు. కానీ ఇట్లాంటి వాళ్ళందరూ భ్రష్టు పట్టిపోతారు, చరిత్రహీనులాగా మిగిలిపోతారు అనమాట. అట్లాంటి వాళ్ళల్లో ఈ బ్రాడ్ బ్రాడ్ పిట్ ఒకడు. ఈ బ్రాడ్ పిట్ని తగులుకున్న ఏంజలీనా ఇది దుర్గతి లాంటిది అనమాట. ఈ మూర్తి మూర్తి లాంటి వాడు వీడు వీడు దుర్గతి లాంటి వాడు. ప్రతి చోట ఇట్లాగే దుర్గతులు ఎక్కడైతే ఎక్కడ ఉంటారో అక్కడ సర్వనాశనం అయిపోతుంది ఆ కుటుంబము, ఆ వ్యవస్థ అదంతా కూడాను, అక్కడ పిల్లలు వాళ్ళు వీళ్ళు. సో మా మూర్తి మూర్తికి ఒక కూతురు ఉన్నది కాబట్టి అదేదో చిన్నప్పటి నుంచే ఏదో జాగ్రత్తగా దాన్ని పెంచుకోగలిగింది ఆ తల్లి, నేను అనమాట. అంటే జాగ్రత్తగా ఏదో ఆ పిల్ల ఇవాళ బాధపట్టలేదు కానీ లేకపోతే ముక్కలు ముక్కలు అయిపోయేది దాని జీవితం కూడా. ఏ జాగ్రత్తగా మనం ఆలోచించుకుని చేసుకోవాలన్నమాట. కుటుంబము, వ్యవస్థ, పిల్లలు, పిల్ల జల్లా ఉన్నప్పుడు ఇదంతా కూడా ఇవన్నీ ఆలోచించరు, ఏం లేదు. ఆలోచించకుండా చేస్తే ఇదిగో ఇట్లాగే ముగ్గురికి ముగ్గురు ఇప్పుడు ఇప్పుడు జెన్ జెన్నిఫర్ యానిస్టన్ కూడాను కలిసి మాట్లాడుతున్నది, వీళ్ళిద్దరూ కలుసుకుని ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నారట అని వార్తలు వస్తున్నాయి. అంటే మొదటి భార్యని వదిలేసేసాడు కదా, ఆ భార్య మళ్ళీ భర్తతో కలిసిందని. కానీ ఇప్పుడు మరి నిజంగా పెళ్లి చేసుకుంటే first I will be the first person to be happy అంట అనమాట. వాళ్ళిద్దరు మళ్ళీ పెళ్లి చేసుకుంటే చాలా నాకైతే ఆనందంగా ఉంటుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.